Please do subscribe to Prajabheri News Channel.
సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం మాధవన్న ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
11వ తేదీ నాడు జరిగే సంస్మరణ సభను విజయవంతం చేయండి.
విజయవంతం చేయండి.
11వ తేదీ నాడు మాధవన్న సంస్మరణ సభను విజయవంతం చేయండి.
విజయవంతం చేయండి.
11వ తేదీ నాడు జరిగే సంస్మరణ సభని జోహార్ మాధవన్నకు.
విజయవంతం చేయండి. జోహార్, జోహార్.
జోహార్ మాధవన్నకు.
జోహార్, జోహార్.
సాధిస్తాం మాధవన్న ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం మాధవన్న ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
జోహార్ మాధవన్నకు.
జోహార్, జోహార్.
జోహార్ మాధవన్నకు.
జోహార్, జోహార్.
జోహార్ మాధవన్నకు.
జోహార్, జోహార్.
సాధిస్తాం మాధవన్న ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం. జర ముందు ఏం కాదు.
నువ్వే పట్టుకో. కామ్రేడ్ మాధవన్న సమాజంలో మార్పు రావాలని చెప్పి, ప్రజలందరూ సుఖంగా ఉండాలని చెప్పని, ప్రజలందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పని, దోపిడీ లేని సమాజం కావాలని చెప్పని కామ్రేడ్ మాధవన్న తన పోరాడాడు. ఆ విధంగా కార్మిక, కర్షక, విద్యార్థులందరినీ కూడా ఐక్యం చేశాడు. కామ్రేడ్ మాధవన్న మొన్నటి రోజున మరణించాడు. తన ఆశయాల్ని మనం అందరం కూడా ముందుకు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా 11వ తేదీ నాడు కామ్రేడ్ మాధవన్న సంస్మరణ సభ ఉంటుంది. ప్రజలు, అదేవిధంగా విద్యార్థి కర్షకులందరూ కూడా పాల్గొని సంస్మరణ సభని విజయవంతం చేయాలని చెప్పని కోరుతా ఉన్నాం.